Kathamanjari శ్రావ్య సంచిక 2024 అక్టోబర్. బాలకథ అపాయంలో ఉపాయం. కలం రాచపూడి రమేష్ గారు. గళం సరోజా పున్నమరాజు. అవంతి దేశపు రాజైన విజయసింహుడి ఆస్థాన ఉద్యోగి మణికంఠుడి కుమార్తె భామరేఖకు వివాహం కుదిరింది. తన ఏకైక కుమార్తె పెళ్లిని ఘనంగా చేయదలిచి మణికంఠుడు సింహపు వీధిలో ఉన్న ఒక పెద్ద కళ్యాణ మండపాన్ని పెళ్లి వేదికగా ఎన్నుకున్నాడు. పెళ్లి నాటికి మణికంఠుడి బంధుమిత్రులే కాక పెళ్లి కుమారుడు సుధీరుడి బంధుమిత్రులు కూడా పెళ్లి మండపం చేరుకున్నారు. కళ్యాణ వేదికపై పెళ్లి తంతు జరుగుతూ ఉంది. పెళ్లికొచ్చిన అతిథులు కొందరు తమ ఆసనాలపై కూర్చుని ఉంటే కొందరు హడావిడిగా అటూ ఇటూ తిరుగుతూ ఉన్నారు. మరొక 2 గంటల్లో పెళ్లి ముహూర్తం ఉంది. మణికంఠుడు పెళ్లికి వచ్చిన అతిథుల్ని ఆహ్వానిస్తూ, పెళ్లి వంటలను పర్యవేక్షిస్తూ, పని వాళ్ళకి సూచనలు ఇస్తూ ఏర్పాట్ల హడావిడిలో అటూ ఇటూ తిరుగుతూ ఉన్నాడు. ఇంతలో పెళ్లి కుమార్తె గది నుండి బయటకు వచ్చిన అతని భార్య సుశీల మణికంఠుని పక్కకి పిలిచి పెళ్లి కుమార్తెకి అలంకరించవలసిన బంగారు గొలుసు కనపట్టం లేదని కంగారు పడుతూ చెప్పింది. మణికంఠుడు సుశీల పెళ్లి కూతురు గదితో పాటు చుట్టుపక్కల వెతికినా లాభం లేకపోయింది. అతను, అతని భార్య, దగ్గర బంధువులు పెళ్లి పనుల్లో హడావిడిగా ఉండగా ఎవరో గొలుసు దోచుకుపోయారని అర్థమైంది మణికంఠుడికి. ఈ విషయం బయట తెలిస్తే బాగుండదనుకున్నాడు మణికంఠుడు. పెళ్లికి వచ్చిన అతిథుల్ని సోదా చేసి అవమానపరచడం సబబు కాదనిపించింది అతనికి. మణికంఠుడికి ఏం చెయ్యాలో దిక్కు తోచలేదు. ఇంతలోనే అతనికి అదే వీధిలో నివసించే కొత్వాల్ రామశర్మ గుర్తుకు వచ్చాడు. రామశర్మ తెలివైన వాడే కాక మణికంఠుడికి మంచి మిత్రుడు కూడాను. ఈ విషయంలో తన మిత్రుడి సలహా తీసుకోవడం మంచిదనిపించింది మణికంఠుడికి. మణికంఠుడు వెళ్లే సమయానికి రామశర్మ ఇంట్లోనే ఉన్నాడు. నీ కూతురు పెళ్లికి వద్దామనే తయారవుతున్నాను, ఇంతలో నువ్వే వచ్చావు. ఏమిటి విషయం, కంగారుగా కనిపిస్తున్నావు అన్నాడు రామశర్మ. మణికంఠుడు తడబడుతూ గొలుసుపోయిన విషయం మిత్రుడికి వివరించాడు. రామశర్మ కాసేపు ఆలోచించి, నువ్వేమీ దిగులు పడకు, ముహూర్తం సమయానికి గొలుసు దొరికేలా నేను చూసుకుంటాను. నువ్వు వెళ్ళి పెళ్లి పనులు చూసుకో. మరొక పావుగంటలో నేను మండపానికి వస్తాను అన్నాడు.
మణికంఠుడు పెళ్లి మండపానికి వెళ్ళి పెళ్లి పనులు చూసుకుంటూ ఉన్నాడు. రామశర్మ అన్నట్లుగానే పావు గంటలో కళ్యాణ మండపం చేరుకున్నాడు. అతని వెంట 10 మంది రాజభటులు కూడా ఉన్నారు. రామశర్మ మణికంఠుని సమీపించి పెద్ద గొంతుతో, ఔరా మణికంఠ, ఎంత సాహసానికి ఒడిగట్టావు? అంతఃపురానికి వెళ్ళి వస్తూ రాజకుమార్తె గొలుసునే చోరీ చేస్తావా అన్నాడు ఆగ్రహంతో. చుట్టూ కలకలం రేగింది. మణికంఠుడు వణుకుతూ, మహాప్రభు, నాకేమీ తెలియదు, నన్ను విడిచిపెట్టండి అన్నాడు భయంగా. ఈలోగా భటులు గదులు చూసి వచ్చి, అయ్యా, గదుల్లో ఎక్కడా ఆ గొలుసు లేదు అన్నారు రామశర్మతో. అయితే పెళ్లికి వచ్చిన అతిథుల్ని సోదా చేయండి. మణికంఠుడు ఆ గొలుసును వారెవరికో ఇచ్చి ఉండవచ్చు. ఎవరి వద్ద దొరికినా వారికి జైలు శిక్ష తప్పదు. ఈ నేరం చేసింది ఎంతటి వారైనా రాజుగారు క్షమించరు అన్నాడు గంభీరంగా రామశర్మ. భటులు హడావిడిగా అతిథుల మధ్య తిరుగుతూ సోదాలు చేయడం ప్రారంభించారు. కాసేపు గడిచింది. ఈలోగా సుశీలమ్మ హడావిడిగా వచ్చి మణికంఠుడి చెవిలో గొలుసును ఎవరో పెళ్లి కుమార్తె గదిలో యథాస్థానంలో ఉంచినట్లుగా తెలిపింది. మణికంఠుడి సైగనందుకున్నాడు రామశర్మ. మరొక 5 నిమిషాల్లో రాజా ఆస్థాన ఉద్యోగి ఒకరు పరుగును వచ్చి రామశర్మతో, స్వామి, రాజకుమార్తె గొలుసు ఎక్కడికి పోలేదు, అంతఃపురంలోనే దొరికింది అన్నాడు బిగ్గరగా. రామశర్మ, అనవసరంగా నిన్ను అనుమానించి నీతో పాటు వచ్చిన అతిథులను కూడా వేధించాను. మణికంఠ, నన్ను క్షమించు అన్నాడు. పర్వాలేదు, భోజనం చేసి వెళ్ళండి అని ఆనందంగా అన్నాడు మణికంఠుడు. గొలుసును పెళ్లి కుమార్తె మెడలో అలంకరించారు. కాసేపటికి నిర్విఘ్నంగా పెళ్లి జరిగిపోయింది. రామశర్మ ఉపాయాన్ని ఆ తర్వాత మణికంఠుడు ఎంతగానో ప్రశంసించాడు. Kathamanjari శ్రావ్య సంచిక 2024 అక్టోబర్. అపాయంలో ఉపాయం. కలం రాచపూడి రమేష్ గారు. గళం సరోజా పున్నమరాజు.